చెప్పినట్టుగానే మీకు ఈరోజు సెకండ్ అప్డేట్ కూడా ఇచ్చేసానండి. రేపు కూడా టూ అప్డేట్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ ఎయిటీన్. అమర్ ఏమన్నాడో గుర్తు తెచ్చుకోగానే ఫీల్ అవుతాడు. వావ్, ఇప్పటి వరకు దాంతో తాగి వచ్చావా, అందుకే దాన్ని కలవరిస్తున్నావు అంది నేహ. గుడ్, అయితే ఆమెతోనే ఉండు, ఇక్కడికి ఎందుకు వచ్చావంటూ అతను చేయి పట్టుకొని బయటకు పంపిస్తుంటే, అబ్బా ఆగవే తల్లి, ఒక్క మాట నేను అంది. నువ్వనేది నిజమే, ఇప్పటి వరకు తనతోనే మాట్లాడొచ్చాను. చెప్పానుగా మొన్న తన బాయ్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేసిందని, అప్పుడే బ్రేకప్ కూడా అయిపోయిందంట. ఈ విషయం చెప్పి ఇప్పటి వరకు ఫీల్ అయింది. బాధపడకు కీరా అని తనని ఓదార్చి ఓదార్చి అదే మాట ఇప్పుడు నీ దగ్గర కూడా అన్నాను. ఎందుకన్నానో మొత్తం చెప్పాను. ఇప్పటికైనా వదిలేస్తావా అంది. వదిలేస్తావా అన్నాడు. ఎవరికి ఏ బ్రేకప్స్ అయితే మనకెందుకు, మీరు అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి అంది. కొంచెం కాదు, చాలా దూరంగా ఉంటున్నాను, ఎందుకంటే తమరి పొసెసివ్నెస్ నాకు తెలుసు కదా అన్నాడు. మీరు ఏమనుకున్నా సరే ఈ విషయంలో మాత్రం నేను ఇలానే ఉంటాను అంది. ఇలానే ఉండు, నేను కూడా నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను అంటాడు. అబ్బో, ఎన్ని రోజులకు మీరు నా వైపుకు వచ్చారా అంది నేహ. రావాలి కదా, ఇన్ని రోజులు నిన్ను చూస్తూ ఉన్నాను, ఇంకా అర్థం చేసుకోకపోతే నాదే తప్పు అంటారు. సరే ఇప్పటికైనా రియలైజ్ అయ్యావు కాబట్టి వదిలేస్తున్నా అంది. వదిలేయడం ఏంటి అన్నాడు అమర్. అంటే నీతో గొడవ పెట్టుకోకుండా వదిలేస్తున్నా అంది. డ్రింక్ కొంచెం చేయమంటే ఫుల్గా తాగొచ్చా, సో మీకు పనిష్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఈరోజు హాల్లో పడుకో. ఓకే my dear wife, నువ్వేం చెప్తే అదే చేస్తాను అన్నాడు. ఇన్ని రోజులకి నా మాట విన్నావంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. నేహ వెళ్ళగానే తన చేతిని సోఫాకేసి కొడతాడు అమర్. కీరా, నువ్వు నా లైఫ్ని డిస్టర్బ్ చేసేలా ఉన్నావు. సడన్గా నాకు ఆ థాట్ వచ్చింది కాబట్టి కవర్ చేశాను. రెగ్యులర్గా ఇలానే జరిగితే నేహాకి అనుమానం వస్తుంది, అప్పుడు నేను బుక్ అవుతాను. ఎలా ఈ ప్రాబ్లం నుండి తప్పించుకోవాలని ఆలోచిస్తాడు. ఆ నైట్ మొత్తం తన గురించి ఆలోచించి సరిగ్గా నిద్రపోడు. Next day morning Neha tiffin prepare చేసి లంచ్ బాక్స్ రెడీ చేస్తుంది. అమ్మ ఏంటి కళ్ళు మొత్తం ఎర్రగా ఉన్నాయి అని అడిగింది. నైట్ సరిగ్గా నిద్రపోలేదా? లేదు అన్నట్టు తలను అడ్డంగా ఊపుతాడు. నిన్ను హాల్లో వదిలేసాని కోపం వచ్చిందా? అలాంటిదేం లేదు నేహ. మరి ఎందుకు అలా ఉన్నావో చెప్పు, ఫేస్ కూడా డల్గా కనిపిస్తుంది. నువ్వే అన్నావు కదా నేహ నైట్ నిద్రపోలేదా అని, అందుకే అలా కనిపిస్తుందేమో అంటాడు ఇరిటేటింగ్గా. నువ్వు నిద్రపోలేదు, దానికి నా మీద ఇరిటేట్ అయితే నేనేం చేయను అంది. నేను ఆ టాపిక్ తీసుకురాలేదు, నువ్వే గుచ్చి గుచ్చి అడుగుతున్నావు నేహ.
నాకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసావుగా, కొంచెం ప్రశాంతంగా వదిలేస్తావా? ఈ మధ్య చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావు అమర్, I hate you. నా కోపం తగ్గే వరకు నీతో మాట్లాడను, నువ్వు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేయి అంది. చాలా మంచిది, నేను కూడా ఇప్పుడప్పుడే నీతో మాట్లాడాలి అనుకోవడం లేదంటూ వెళ్ళిపోతాడు అమర్. అమర్ వెళ్ళేటప్పుడు అన్న మాటల వల్ల నేహ చాలా హర్ట్ అవుతుంది. ఏమైంది సడన్గా ఇలా మాట్లాడుతున్నాడని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అమర్ వెళ్ళిన ట్వంటీ మినిట్స్కి దీక్ష వస్తుంది నేహ దగ్గరికి. కళ్ళు తుడుచుకొని డోర్ తెరిచి నువ్వా అంది. ఆఫీస్కి వెళ్ళిన మీ ఆయన తిరిగి వచ్చాడు అనుకున్నావా ఏంటి? ఏంటే బాబు మీ ఆయన మీద అంత ప్రేమ, ఇప్పటి వరకు నీతోనే ఉండి వెళ్ళాడుగా, మళ్ళీ వస్తాడని ఎలా అనుకున్నావు అంది. ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అంది చిరాగ్గా. నీ ఫేస్ చూస్తుంటే మీ ఆయన మీద బెంగ కాదు, కోపం ఉందని అర్థమవుతుంది. బట్ మొగుడి మీద కోపం పక్కన వాళ్ళ మీద చూపిస్తే ఒప్పుకోరు అంది. నీకెలా తెలుసు కోపంగా ఉన్నానని? చాలా ఇయర్స్ నుంచి పెళ్ళిలో ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ మాత్రం తెలియదా ఏంటి అంది. ఏదో ట్రిప్ అన్నావు, నా పిల్లల్ని స్కూల్కి పంపించొచ్చాను అంది దీక్ష. ప్రజెంట్ నాకేం ఇంట్రెస్ట్ లేదు, అమర్ ఎలా ఉంటున్నాడో తనకే తెలియడం లేదు. ఒకసారి మెంటల్ నీకొస్తే ఒకసారి అతనికి వస్తుందా ఏంటి? మీ ఇద్దరి మధ్య మొత్తం సెట్ అవ్వాలి అంటే నువ్వు పిల్లల్ని కనాల్సిందే నేహ అంది. చాలాసార్లు చెప్పాను ఈ టాపిక్ నా దగ్గర తీసుకురాకని, ఎందుకంటే అలా మాట్లా ఎందుకే అలా మాట్లాడుతున్నావు, నేను చెప్పిన దాంట్లో తప్పేముంది అంది దీక్ష. దీక్ష మొన్నే తిట్టేసా అని ఫీల్ అయ్యాను, మళ్ళీ తిట్టించుకోకు, ఫ్రెండ్వి కాబట్టి సజెషన్ ఇచ్చాను అంది దీక్ష. తీసుకోకపోతే నీ ఇష్టం అంటూ వెళ్ళిపోతుంటే హే ఆగు అంటూ ఆమె చేయి పట్టుకుంది నేహ. ఇప్పటి వరకు అమర్ నా మీద కోపగించుకుని వెళ్ళిపోయాడు, ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతావా? నీ మాటలు అలానే ఉంటాయి, ఎదుటి వారిని ఈజీగా హర్ట్ చేసేస్తాయి. ఏం చేయను, అందరూ నన్ను ఇరిటేట్ చేసేవాళ్లే, నువ్వే ప్రతి మాటకి ఇరిటేట్ అవుతున్నావు, అందరూ మంచివాళ్లే. సరేలే, మీ మంచి మీరే మంచివాళ్ళు, నేనే చెడ్డదాన్ని అంది నేహ. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు కానీ ఎందుకు ఆపావు నన్ను అంది దీక్ష. నాకు పిల్లల్ని కనాలంటే భయం, మా అక్క ఎన్ని నొప్పులు పడిందో అన్నీ దగ్గరుండి చూశాను, అప్పుడు కొంచెం భయం వేసింది, అప్పటి నుంచి పిల్లలు అనేసరికి భయం వేసేది. నువ్వు మీ అక్కనే చూసావు, నేను మా ఫ్యామిలీ మొత్తాన్ని చూశాను, అయినా కనలేదా ఏంటి అంది నేహ. అయినా కనలేదా ఏంటి అంది దీక్ష. ఆ బాధ కొన్ని నిమిషాలైనా జీవితాంతం సంతోషాన్ని ఇస్తుంది, ఒకసారి నువ్వే ప్రశాంతంగా ఉండి ఆలోచించుకో అంది. నా ఫీలింగ్ ఏంటో షేర్ చేసుకున్నాను, ఈ సజెషన్ అడగలేదు అంది నేహ మళ్ళీ కోపంగా. నీ మూడ్ ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో నాకు అర్థం కావడం లేదు, వచ్చిన పని చూస్తే బెటర్ అంటూ ట్రిప్ గురించి మాట్లాడుతుంది.
హాయ్ అమర్, గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేస్తుంది కీరా. మూసుకొనుండు, ఇరిటేట్ చేసావంటే చంపేస్తాను అన్నాడు. నీ చేతిలో హ్యాపీగా చావడానికైనా రెడీగా ఉన్నానంటూ చేతులు చాపుతుంది ప్రేమికురాలిలాగా. కీరా వేషాలకి విసిగెత్తిపోయి చెంప మీద ఒకటి ఇస్తాడు. అది దిలీప్ చూస్తాడు. ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కీరా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్క దెబ్బ పడితే కానీ లైన్లోకి రావని తెలిస్తే ఎప్పుడో కొట్టేవాడిని అనుకున్నాడు అమర్. దిలీప్ ఖాళీగా ఉన్న టైంలో అమర్ దగ్గరికి వస్తాడు. నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా అమర్? నేనేం చేశాను దిలీప్ అన్నాడు. మార్నింగ్ కీరాని కొట్టడం చూశాను. తెలుసు కదా ఎంత ఇరిటేట్ చేస్తుందో. ఎంత ఇరిటేట్ చేసినా తనని కొట్టకూడదు. ఏంట్రా అమ్మాయి అనే సానుభూతి ఉందా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు అమర్. పిచ్చి అమర్, అమ్మాయి అనే సానుభూతి కాదు, నీ వైఫ్ అనే భయం. నువ్వు కొట్టావని కోపంలో నీ వైఫ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా చెప్తే ఈ వేలో అసలు ఆలోచించలేదని టెన్షన్ పడతాడు అమర్. ఇప్పుడే వెళ్ళి కీరాకి సారీ చెప్తానని తన కోసం ఆఫీస్ మొత్తం వెతుకుతాడు. ఎక్కడా కనిపించదు. చాలా భయపడిపోతాడు అమర్, నేహా దగ్గరికి వెళ్ళిందేమో అని. మేఘ్నా గొంతు పట్టుకొని పట్టుకునేసరికి ఊపిరి ఆడదు. సార్ వదలండి అంది. కానీ ఆ మాట బయటకు రావడం లేదు. ఏం చేయాలో తెలియక తన చేత్తో దేవ్ మొహం మీద కొడుతుంది. ఇడియట్, నన్నే కొడతావా అంటూ ఆమెని వదిలేసి కోపంగా మీదకు వెళ్తుంటే, నేను అలా చేయకపోతే మీరు నన్ను చంపేసేవాళ్ళు అంది మేఘన. నేను ఈ భూమి మీద బతికి ఉన్నా ప్రయోజనం లేదు, కానీ మీ అవసరం బిట్టూకి ఉంది. ఏం చేస్తున్నారో కొంచెం ముందు వెనక ఆలోచించుకోండి అంటూ దగ్గుతుంది. హలో, నా ముందు వెనక ఎవరున్నారో నాకు తెలుసు, నువ్వు లెక్చర్స్ ఇవ్వనవసరం లేదు, సైలెంట్గా కార్ ఎక్కు అంటూ కోపంగా చూస్తాడు. టైం చూస్తాడు. ఫ్లైట్కి one and half hour time ఉండడంతో ఫాస్ట్గా మేఘనాని తన ఇంటికి తీసుకువెళ్తాడు. నిన్నేం చేయాలో నేను వచ్చిన తర్వాత చూస్తాను. ఈలోపు ఇంట్లో నుంచి వెళ్ళాలని ట్రై చేశావో కాళ్ళు విరిగిపోతాయి. డ్రైవర్ అంటూ ఒక తన్ని పిలుస్తాడు దేవ్. మేఘ్నని ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండు. ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని ట్రై చేస్తే కార్తో గుద్దేశాయి. ఏం జరిగినా నేను చూసుకుంటాను అంటాడు. దేవ్ చెప్పినవన్నీ విన్న తర్వాత ఆ వ్యక్తికి భయం వేస్తుంది. ఎందుకు భయపడుతున్నా? పోలీసులు ఏం పోలీసులు ఏం తీసుకెళ్లరు లే, నేనున్నా నీకు అండగా. ప్రాణాలంటే లెక్క లేకపోతే బయటకు వెళ్ళు అన్నాడు దేవ్. లేదంటే నేను ఊరు నుంచి వచ్చేదాకా ఇంట్లో కూర్చొని వార్నింగ్ ఇస్తాడు మేఘనకి. సురేఖ అప్పుడే బయటకు వస్తుంది. తీసుకొచ్చావా మళ్ళీ దీన్ని? ఎలాగో అలా వదిలించుకున్నా అనుకున్నా.
మామ్ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు అన్నాడు దేవ్ సురేఖని. దారిని పోయే దానమ్మ కోసం నన్ను అరుస్తున్నావు చూడు, నా తలరాత అంతా అంది. ఇంకా దేవ్ వాళ్ళ అమ్మ మాటలు భరించలేక మేఘన నడుము పట్టుకుని దగ్గరకు లాక్కొని ఆమె లిప్స్ని అందుకుంటాడు. ఆ సీన్ చూసి డ్రైవర్ వెళ్ళిపోతాడు. అందరి ముందు దేవ్ అలా చేస్తాడని తెలియని మేఘన షాక్తో కళ్ళు పెద్దవిగా అవుతాయి. నేనేమైనా చెప్తే వీడు ఇలానే ఎక్కువ చేస్తున్నాడని ఏదైనా చేసుకొని వీళ్ళని అని సురేఖ కోపంగా వెళ్ళిపోతుంది. సురేఖ లోపలికి వెళ్ళగానే మీరా నుంచి కాల్ వస్తుంది. ఆంటీ, బిట్టుని కలవడానికి వచ్చాను, మీ గేట్ ముందు ఉన్నా అని కాల్ కట్ చేస్తుంది మీరా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Story అయితే కంటిన్యూస్. మీరాకి వాళ్ళిద్దరూ అలా కనిపిస్తే సురేఖ పరిస్థితి ఏంటి, సురేఖ ఏం మాట్లాడుతుంది, ఏం సమాధానం ఇస్తుంది, నేహాకి అమర్ గురించి చెప్పడానికి వెళ్ళిందా కీరా, లేకపోతే ఇంకెక్కడికైనానా? అమర్ అయితే చాలా సమస్యల్లో కూరుకుపోయాడు. అక్కడ మేఘన కూడా చాలా బాధలో ఉండిపోయింది కదా. వీళ్ళిద్దరూ ఆ బాధల నుంచి ఎలా బయటపడతాడో ముందు ముందు స్టోరీస్లో చూద్దాం. చెప్పినట్టుగానే ఈరోజు సెకండ్ అప్డేట్ వచ్చేసింది. రేపు కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా చెప్పేది ఏం లేదు. For more updates to follow me. Story continue. Please do like, subscribe my channel. Six days gap కదా, so sorry for that gap. మరీ డే బై డే అన్న ఇవ్వాలి కానీ మరీ సిక్స్ డేస్ గ్యాప్ ఒక్కొక్కసారి అట్లా జరిగిపోతుంది. నేను ఎప్పుడైతే రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వాలి అని గట్టిగా అనుకుంటానో అప్పుడే ఏదో ఒక సమస్య, అంటే ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కదా. సో ఏదో ఒక పనులు ఉండడం, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి కాబట్టి అవ్వదు. సో దానివల్ల ఆగిపోయిందనమాట. ఇప్పుడు ఫ్రీ అయ్యాను, అందుకే వాయిస్ ఇచ్చిస్తున్నాను. And bye bye, love you all of you.